నమస్తే ఫ్రెండ్, హాయ్. ఈ రోడ్డుకి మనకు 22 గుంటలు వచ్చింది. ఇది విలేజ్ రోడ్. ఈ కనిపిస్తున్న విలేజ్ అది. ఇది కనిపిస్తున్న విలేజ్, అది మామిడి తోట, పక్కన విలేజ్ ఉంటుంది. ఇటు మనం ఇది ఇక్కడ నుంచి మన 100 ఫీట్ రోడ్ మనకు ఈజీగా ఒక 1.5 కిలోమీటర్ వస్తుంది. మన జనగాం నుండి ఈ ల్యాండ్ వరకు మనకు 12 కిలోమీటర్ వస్తుంది, డిస్టెన్స్ ఉంటుంది. ఇక మన ల్యాండ్ చూపిస్తున్న 12 గుంటల ల్యాండ్, స్క్వేర్ బిట్ ఉంటుంది. చూడండి, ల్యాండ్ చూపిస్తున్నా మీకు. 22 గుంటలు, చుట్టూ కడలేసి ఉంది. ఇదిగోండి, మన జనగాం నుండి ఈ ల్యాండ్ వరకు 12 కిలోమీటర్, హైదరాబాద్ నుండి ఈ ల్యాండ్ వరకు 100 మీటర్ ఉంటుంది మనకు. మన జనగాం మండలు, జనగాం జిల్లా, రెవెన్యూ వచ్చేసి ఇరుగులపాడు విలేజ్. ఆల్రెడీ మనం చూపించిన రోడ్ మన బీట్ రోడ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. అవి ఇంకో అప్రోచ్ కూడా అయింది. ఇంకా 1-2 మంత్స్లో అది స్టార్ట్ అయిపోతుంది. కంకర వేసి ఉంది చూడండి. ఇక స్క్వేర్ బిట్ లాస్ట్ యాప చెట్టు వరకు నాలుగు మూలలు బరాబర్ ఉంటుంది. బిట్ సూపర్ ఉంది, ఎక్సలెంట్. దీన్ని మనం ఏమైనా వేసుకోవచ్చు మనం. గ్రౌండ్ వాటర్ ఫుల్, మనం 150లో వాటర్ పడుతుంటాయి మనకు ఇక్కడ. పైననే మన బొమ్మకూరు రిజర్వాయర్ ఉంటుంది. గుంట వచ్చేసి 1,20,000 గుంట అంటారు, కూర్చుంటే తగ్గుతుంది. టైటిల్ పరంగా అన్నీ క్లియర్, ఎవ్రీథింగ్ ఓకే. మన 1950 నుండి ఇప్పటి వరకు అన్ని పోలియో పనులు అన్నీ తీసి రెడీ ఉంది, మన దగ్గర ఉన్నాయి, అందుబాటులో ఉంటాయి. మీకు లీగల్ కూడా ఓపెన్ తీసుకోవచ్చు, no problem. Lands position okay, బరాబర్, అన్ని బరాబర్ ఉంటాయి మనకు.